Hi viewers, Chiranjeevi ఈయన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సినిమా పరిశ్రమకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు మీరు మేలు చేయాలి, టికెట్ల రేట్లు మరీ అంత దారుణంగా తగ్గించవద్దు, పెంచండి అన్నట్టు ఓ రకంగా వంద మెట్లు వెయ్యి మెట్లు దిగి మరీ జగన్మోహన్ ప్రసన్నం చేసుకోవడానికి చాలా ఎఫర్ట్స్ పెట్టాడు. అది ఎంత కూడా మాట్లాడుకుని నిన్న కూడా మాట్లాడినట్టు. అయితే ఆ మూమెంట్లో జగన్మోహన్ రెడ్డిని ప్రసన్నం చేసుకోవటం కోసం Chiranjeevi అలా చెప్పాడా, లేదు జగన్మోహన్ రెడ్డి Chiranjeevi ని ఇలా మీరు చెప్తేనే మీ సినీ ఇండస్ట్రీకి ఫేవర్గా ఉండేలాగా నేను స్టెప్ తీసుకుంటాను అన్నాడా అన్న విషయాన్ని Chiranjeevi బయట పెట్టాలి. ఎందుకంటే ఆ రోజు Chiranjeevi అన్నది నేను ఇప్పటికీ మర్చిపోలేను. సందర్భం వచ్చినప్పుడు మాట్లాడాలని చెప్పేసి ఆగి ఇప్పుడు సందర్భం వచ్చింది. నిన్న pawankalyan కలిసిన సినిమా పెద్దలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు నాకు తెలిసి ఒక అశ్విని దత్ తప్ప మిగతా ఎవ్వరూ కూడా అమరావతి రైతులకు సపోర్ట్గా ఉన్నది లేదు. అండ్ జగన్మోహన్ రెడ్డి యొక్క అరాచకాలని క్వశ్చన్ చేసిన వాళ్ళు ఎవరూ లేరు. ఆ అశ్విని దత్ కూడా ఆయన స్థలాలు గన్నవరం ఎయిర్పోర్ట్ చుట్టుపక్కల ఉన్నాయి. సో అప్పుడు గన్నవరం ఎయిర్పోర్ట్ ఎక్స్పాన్షన్ అప్పుడు ఆయన ల్యాండ్స్ అవి తీసుకుని వాళ్ళకి అమరావతిలో ఇస్తా ఇచ్చారు అనుకుంటా. ఆ విషయం ఆయన మాట్లాడే తప్ప మిగతా ఇంకెవరు మాట్లాడిందా? సినిమా వాళ్ళు అన్నాక వాళ్ళేంటో వాళ్ళ స్వలాభం ఏంటో తప్ప ఇక వేరేదో మాకు వద్దన్నట్టుగానే ఉన్నారు. నేను గతంలో లక్ష సార్లు చెప్పుంటా ఏమని, సినిమా వాళ్ళని మీరు నెత్తిన పెట్టుకోవద్దు, వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళకి స్క్రిప్ట్ ఇస్తే తప్ప అందులో చూసి డైలాగ్ చెప్పడం రాదు. అండ్ మరో ఒకవేళ ఓన్గా ఎవరైనా చెబుతున్నా ఒకళ్ళు ఇద్దరు ఉంటారు తప్ప పవన్ కళ్యాణ్ లాగా మిగతా వాళ్ళంతా కూడా, అఫ్కోర్స్ బాలకృష్ణ కూడా బంగారు అందరూ నో డౌట్. సో మిగతా వాళ్ళంతా కూడా ఏ చెట్టుకు ఆ గొడుగు పెట్టే బ్యాచ్, అంటే ఏ ఎండకు ఆ గొడుగు పెట్టే బ్యాచ్, అండ్ వాళ్ళకి అవసరం అంటే ఏ చెట్టు కింద కైనా సరే వెళ్ళే బ్యాచ్. మరీ ముఖ్యంగా సినిమాల్లో ప్రజల సమస్యల మీద పోరాటం చేస్తూ ఉంటారు, సినిమాల్లో అధికారంలో ఉన్న వాళ్ళ అకృత్యాలని అసలు క్వశ్చన్ చేస్తూ ఉంటారు, పోరాటం చేస్తారు. బట్ బయట వాళ్ళు క్వశ్చన్ చేయరు, మాట్లాడరు. అమరావతి రైతులకి సంబంధించి వేల ఎకరాల భూములు ఇచ్చి వాళ్ళు ఉంటే, ఆడవాళ్ళు నిరసన తెలియజేస్తూ ఉంటే, వారిని నీచాతి నీచంగా వైసీపీ వాళ్ళు మాట్లాడుతుంటే ఒక్క సినిమా వాళ్ళు నోరెత్తరు, ఎక్సెప్ట్ పవన్ కళ్యాణ్ అండ్ బాలకృష్ణ. వాళ్ళు పొలిటీషియన్స్ పక్కన పెడతాం. చివరికి ఇందా చెప్తూ డైవర్ట్ అయ్యాను. Chiranjeevi మనిషి ఏకంగా ఇప్పటికే రాష్ట్రం అప్పులు ఊబిలో ఉంటే మరల లక్ష కోట్లు తీసుకొచ్చి అమరావతిని డెవలప్ చేయాలంటే ఎలా అయ్యిద్ది? మరి ఉత్తరాంధ్ర ఏమైపోవాలి, రాయలసీమ ఏమైపోవాలి? సో మూడు ప్రాంతాలు డెవలప్ అవ్వాలంటే జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయం ఏదైతుందో ఇది బాగుంది అని చెప్పేసి అన్నాడు. నాకు ఆ రోజు పిచ్చెక్కిపోయింది, అసలు ఏం మాట్లాడుతున్నాడు ఈ Chiranjeevi అని చెప్పేసి. సో ఇప్పుడు నేను అడుగుతూ ఉన్నా, ఇక నుంచైనా సినిమా వాళ్ళు తమిళ యాక్టర్స్ చూసి బుద్ధి తెచ్చుకోవాలి. మన తెలుగు సినిమా వాళ్ళు తమిళంలో ఉన్నటువంటి వాళ్ళు అక్కడ ఒక సోషల్ ఇష్యూ ఏదైనా ఉందంటే దాని మీద రెస్పాండ్ అవుతారు.
ఎక్కడేదన్నా ఒక సమస్య రైజ్ అయింది అంటే దాని సొల్యూషన్ కాదా కావాలన్నట్టు దీక్షలు చేస్తారు. మన తెలుగు సినిమా వాళ్ళు మాత్రం వాళ్ళేందో వాళ్ళ సినిమాలు ఏందో ఆ సినిమాకి వచ్చే లాభాలు ఏందో తప్ప ఇక వేరే వాళ్ళకి అనవసరం. ఏ గవర్నమెంట్ అధికారంలో ఉంటే, అంటే ఏ పాలకుల అధికారంలో ఉంటే వాళ్ళని ప్రసన్నం చేసుకోవడం కోసం వాళ్ళకి తగ్గట్టుగా మాట్లాడేవాళ్ళు కొంతమంది, ఇంకొంతమంది సైలెంట్గా ఉంటారు. అంతే తప్ప పవన్ కళ్యాణ్ లాగా గట్టిగా నిలదీంచేవాడు, క్వశ్చన్ చేసేవాడు లేడు. ఇప్పుడు ఆ పవన్ కళ్యాణ్ జనసేన అధినేతగా ఉన్నాడు, డిప్యూటీ సీఎంగా ఉన్నాడు. ఇక ఆయన దగ్గరకు వస్తున్నారు బెల్లం చుట్టూ ఈగల్లాగా. నేను అడుగుతున్నా, ఈ సినిమా వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆనాడు అమరావతికి సపోర్ట్గా పలికినటువంటి Chiranjeevi, సారీ అమరావతి మూడు రాజధానుల సపోర్టు అమరావతి కాదు అన్నట్టుగా మాట్లాడినటువంటి Chiranjeevi, మరలా చెప్తాను చాలా క్లారిటీగా, అమరావతి ఒకటే రాజధాని కాదు, మూడు రాజధానులు ఉండాలని Jagan తీసుకున్న నిర్ణయం ఏదైతే చాలా బాగుంది అని మూడు రాజధానులు సపోర్ట్ చేయడం Chiranjeevi ఎలా ఇచ్చాడు? ఏమన్నా సెన్స్ ఉండే ఇచ్చాడా, లేదా జగన్మోహన్ రెడ్డి బలవంతంగా చెప్పించాడా? దీన్ని క్లారిటీ ఇవ్వాలి Chiranjeevi. ఇప్పుడు ఇప్పుడే సార్ క్లారిటీ ఇవ్వాల్సిందే. మరలా అమరావతిని కడుతూ ఉంటే నేను ఆ రోజు చెప్పాను కట్టొద్దని, డబ్బులను అక్కడే పెడుతున్నారు, మరి మిగతా ప్రాంతాలు ఎట్లా అని అంటాడు మరలా. అందుకు ఈయనకి అర్థం కావట్లా. ఈయన ఏం కేంద్ర మంత్రిగా చేశాడు, ప్రజారాజ్యం పార్టీలో అప్పుడు నడుపున్నాడు, బట్ ఈయనకి ఇప్పటికి రాజకీయం అంటే ఏంటో తెలియటం పక్కన పెడితే పరిపాలన అంటే ఏంటో కూడా Chiranjeevi తెలియటం లేదు. అందుకని రాజకీయం తప్పుకున్నాడేమో. రాజధాని ఒకచోటే ఉండిద్ది. డెవలప్ అవ్వాలంటే రాజధానులు కాదు కావాల్సింది, పరిశ్రమలు కావాలి, రోడ్లు ఇవన్నీ కరెక్ట్గా ఉండాలి. సో నేను మరలా అడుగుతున్నా, వీడి యొక్క మెయిన్ ఇంట్రెస్ట్ కూడా ఇదే. Chiranjeevi ఆ రోజు కావాలని తనకు నచ్చి అలా అన్నాడా మూడు రాజధానులకు సపోర్టుగా, లేదంటే జగన్మోహన్ రెడ్డి చెప్పించాడా? ఇదో క్లారిటీ. నెక్స్ట్ ఇక్కడి నుంచి అయినా ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఎక్కడైనా ఏదైనా సమస్యలు ఉంటే మా వంతు మేము నోరిప్పుతాం, మా వంతు మా సినిమాలో చూపిస్తాం, మా వంతుగా మేము నిరసన తెలియజేస్తాం, మా వంతుగా మేము తెలియజేస్తాం తెలియజేస్తాం అని వాళ్ళు అంటారా అనరా? లేదంటే మొఖానికి మేకప్ వేసుకున్నామా, సినిమాలో నటించామా, బయటకు వచ్చి హాయ్ హాయ్ చేతులు ఊపామా, రిబ్బన్ కటింగ్లో ఉంటే చేసామా, డబ్బులు తీసుకున్నామా, వెళ్ళిపోయామా, ఇలాగే ఉంటే మా బతులువే అని అంటారా? ఈ క్లారిటీ ఇస్తే ఇక మీదట సినిమా వాళ్ళకి సంబంధించి మనం గొప్పగా మాట్లాడుకుందాం. ఎందుకంటే క్లారిటీ ఇస్తేనప్పుడు అర్థమైంది మనకి ఏం క్లారిటీ ఇస్తున్నారు ఏంటని.